గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ళా మాధవి జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తిగా ఘనంగా జరిగాయి. పలుచోట్ల పార్టీ శ్రేణులు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. బ్రాడీపేటలోని నిర్మల్ హృదయలో వృద్ధులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయగా అమరావతి రోడ్డులో మొక్కలు పంపిణీ చేశారు. 31వ డివిజన్లోని మన్యంలో మహిళా అధ్యక్షురాలు దాసరి జ్యోతి ఆధ్వర్యంలో 500 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గుంటూరు నల్లచెరువులోని ముస్లిం చిన్నపిల్లల మదర్సాలో మైనార్టీ నాయకులు రబ్బానీ మొహమ్మద్ రఫీల ఆధ్వర్యంలో విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. జనసేన అధికార ప్రతినిధి ఆళ్లహరి ఆధ్వర్యంలో గుంటూరు శ్రీనివాసరావుపేటలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ప్యాడ్లు, పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. కోవెలమూడి రవీంద్ర కార్యాలయంలో టీడీపీ నాయకులు కసుకుర్తి హనుమంతరావు, ఈరంటి వరప్రసాద్, పోపూరి నరేంద్ర ఆధ్వర్యంలో కేక్ కటింగ్ నిర్వహించారు. అదేవిధంగా పలుచోట్ల అనేక కార్యక్రమాలు నిర్వహించారు పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు.
Happy birthday Madhavi garu, happy birthday to Madhavi garu.
Happy birthday madam Galla Madhavi madam, best MLA.
ఇటు రాకూడదు మధ్యలో.
ఆగనా నా ఒక్క నిమిషం.
నన్ను కొద్దిగా జరగండి.
లేట్ ఉందన్నారుగా.
ఓకేనా? ఇద్దరు ముగ్గురు అటు ఉన్న వాళ్ళకి పెట్టండి, ఇటు కాదు. నువ్వు అటు నుంచి పెట్టు.
ఇట్లా ఇట్లా మధ్యలో తిరుగుతున్నాడే, అది బ్యాక్ వెళ్ళమను. ఏమండి మాస్టారు,
అన్న రాదన్న అసలు ఉంటే.
స్పూన్ పట్టు, కటింగ్ చేసినట్టు సుఖవాసి కొద్దిగా కాదు, కేకు అంటుకుంటుంది.
అన్న కట్ చేయి, కానీ పెట్టి.
ఆగను ఆగను. ఓకే.
Happy birthday to madam Madhavi garu. Happy birthday to best tigress madam Galla Madhavi garu. Happy birthday madam. Stay blessed madam.
ఇక్కడ ఏంది కనపడతలేదు ఇక నాకు.
మంచి కార్మికురాలు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు, రాజకీయంగా తొలి అడుగుతోటే జిల్లాలోనే రెండవ అత్యధిక మెజార్టీ సాధించినటువంటి మంచి నాయకురాలుగా 51,150 మెజార్టీతోటి విజయ దుందుభి మోగించి ఈ రాష్ట్రంలోనే అందరి చేత మన్ననలు చూరగొన్నటువంటి గల్లా మాధవ్ గారికి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరి తరఫున పేరు పేరున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో ఆ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలందరికీ అనేక సేవా కార్యక్రమాలు కూడా విస్తృతంగా చేస్తారు. ఇప్పటికే చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి నాయకురాలు. గెలిచినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలోనే బండి మీద పొద్దున్నే 6 గంటల కల్లా డివిజన్లోకి వెళ్ళి పర్యటించి శానిటేషన్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి ఏకైక ఎమ్మెల్యే, యువ నాయకురాలు గల్లా మాధవి గారు. అదే రకంగా మంచి రాబోయే కాలంలో కూడా వారు మంచి ఉన్నత పదవులు సాధించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి మినిస్టర్గా కూడా గతంలో శనక్కాయల అరుణ గారు చేశారు. తరువాత ఒక మహిళగా తను కూడా మంచి మంత్రి పదవిని కూడా ఆశించాలని ఈ సందర్భంగా వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో రాబోయే 30 సంవత్సరాలు కూడా మాధవ్ గారు ఎమ్మెల్యేగా జెండా ఎగరవేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటూ ఆమె అందరి తరఫున మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవ్.
జీవి గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి జన్మదినోత్సవాన్ని సందర్భంగా చాలా మంది యువకులు రక్తదానం చేశారు. చాలా మంది తమ ఆదాయం కూడా చెక్కుల రూపంలో నియోజకవర్గం అభివృద్ధి కోసం ఇవ్వటానికి క్యూ లైన్లో ఉన్నారు. అయితే మాలాంటి కొంతమంది మాత్రం ఇప్పుడు జరుగుతున్న అవయవ దాన వారోత్సవాల్లో భాగంగా మా గల్లా మాధవి గారి పుట్టినరోజు సందర్భంగా మేము కొంతమంది కార్యకర్తలు కొంచెం వినూత్నంగా అవయవ దానం చేయాలని మేము నిర్ణయించుకున్నామండి. ఇవాళ మేము జీవన్ దాన్ ట్రస్ట్ కింద మా పేర్లు నమోదు చేసుకున్నాం. సుమారుగా ఒక 20 మంది ఇక్కడ ఇవాళ ఈ ఎమ్మెల్యే గారి ఆఫీస్లో మేము అవయవ దానానికి మా అంగీకారాన్ని ఇవాళ తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారు ఎంతో నిస్వార్థంగా నియోజకవర్గ అభివృద్ధి కోసం తను చాలా ముఖ్యమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చాలా చక్కగా చేపడుతున్నారు. తన మొదటి శాలరీ మొత్తాన్ని నియోజకవర్గానికే ఇచ్చారు. ఆవిడ స్ఫూర్తితో మేము కూడా అవయవ దానం, మా మరణానంతరం మా అవయవాలు ఇంకొక జీవితానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మా అంగీకార పత్రాన్ని ఇవాళ మేము www.jeevandaantrust.com ఏపీలో మేము ఇవాళ ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ఇక్కడ నమోదు చేసుకుంటున్నాం. అవయవ దానానికి మా అంగీకారాన్ని ఇస్తున్నాం. Thank you.